అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడిప్పుడే Breaking news అయితే రావడం జరిగింది. ఘోర విషాదం, ఎనిమిది మంది కన్నుమూత. ఇది ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో చూ తెలుసుకుందాం. వీడియోలో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రైవేట్ ఆసుపత్రిలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. ఇది తమిళనాడులోని చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఏడుగురు సజీవ దహనం అయ్యారు. ఘటన ప్రకారం తమిళనాడు రాష్ట్రం దిండిగల్ జిల్లాలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం జరిగింది. తిరుచి రోడ్డులోని సిటీ హాస్పిటల్లో గురువారం రాత్రి సమయంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. కొద్దిసేపటికే ఆసుపత్రి భవనం చుట్టూ పొగ కమ్ముకున్నది. ఇది గమనించిన హాస్పిటల్ సిబ్బంది అప్రమత్తమై ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. అంతేకాక ఆసుపత్రిలో ఉన్న రోగులను బయటికి పంపే ప్రయత్నం చేశారు. సంఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పేందుకు రెండు గంటల సమయం పట్టింది. ఈ ప్రమాదంలో ఒక చిన్నారి సహా ఏడుగురు మంటల్లో సజీవ దహనం కాగా మరికొందరికి గాయాలు అయ్యాయి. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్ కారణం అయి ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. Thank you for watching this video.